Welcome to my YouTube channel friends. ఇక్కడ మీరు చూస్తున్న ఐటమ్స్ ఏంటంటే ఒకటి పావు బాజీ, రెండోది వడాపావు ఫ్రెండ్స్. ఈరోజు
Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, ఇప్పుడైతే ఫ్యామిలీ మొత్తం కలిసి టిఫిన్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ టిఫిన్ రేట్లు కానీ వడాపావ్ పావు బాజీ రేట్లు కానీ ఒక్క రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే షాక్ అవుతారు, మామూలుగా లేదు. ఒక మేము ఫ్యామిలీ మెంబర్స్ ఒక పెద్దవాళ్ళు ఒక ఒక ఐదుగురు, పిల్లలు ఒక ముగ్గురు. మామూలుగా సింపుల్గా ప్లేన్ దోశ, ఉల్లిపాయ దోశ, మసాలా దోశ చెప్పుకున్నాం. అయ్యే ఫైవ్ హండ్రెడ్ బిల్ అయినాయి. అసలు ఈ రేట్లు మటు మామూలుగా లేదు. అదే మన కుటీరోళ్ళలో అయితే అదే ఐదుగురు పెద్దవాళ్ళు, పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు చేస్తే మహా అయితే ఒక రెండు వందలు, ఒక మూడు వందలు అవుతాయి రేట్లు మటు మామూలు.
ఫ్రెండ్స్ ఈ షాప్ కాడ తీసుకున్నాం ఫ్రెండ్స్. రోడ్డు పక్కనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వడాపావును పావు బాజీ తీసుకున్నాం. టేస్ట్ అంత మాత్రంగా లేదు, అందుకని వద్దులే అనుకొని ఇంకా జస్ట్ లైట్గా తినేసి వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళి ఇంకో చోటికి వెళ్తున్నాం. ఇంకో చోట పక్కన చూసాం ఒక షాప్ ఉంది, ఆ షాప్ కాడికి వెళ్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఆ షాప్లో అయితే అసలు పావు బాజీ అయితే సూపర్గా ఉంది, మామూలు లేదు. ఒక ప్లేట్ తిండి ఇంకో ఇంకో ప్లేట్ కూడా తినాలనిపిస్తుంది. కానీ రేట్లే మటుకు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలు లేవు. ప్లేటు ఫిఫ్టీ హండ్రెడ్ అనుకుంటా ఫ్రెండ్స్. రేట్ అయితే ఎక్కువే ఉన్నాయి. టేస్ట్ అయితే టేస్ట్ మటుకు సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మామూలు లేదు. మా పిల్లలు అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నారు. అవి మా చిన్న చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి నాకు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే బాగా ఇష్టం. నేను తినలా పావు బాజీను, పావు బాజీ నేను తినలా. మేము ముగ్గురు కలిసి ఒక ప్లేటు ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్పుకున్నాం.
హాయ్
అవి అవి తింటున్న తింటున్నాం ఫ్రెండ్స్.
చెప్పు,
చాలా అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెంచ్ ఫ్రైస్, టేస్ట్ కూడా బాగున్నాయి. రేట్లు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఏదైనా సరే చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ రేట్లు.
ఏం తింటున్నారు?
మన ఊర్లో కంటే అక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువే ఫ్రెండ్స్. ఇంకా తినేసి ఇంకా రూమ్కి వచ్చాం ఫ్రెండ్స్. నేను మా పిల్లలు రూమ్కి వచ్చేసాం. ఇంకా అందరం మా మా అక్కయ్య వాళ్ళు బావ వాళ్ళు మా అక్కయ్య బావ అందరం ముందుకెళ్ళారు.
ఎక్కడికి వెళ్తున్నారు? ఉమ్.
మేము పిల్లలు మేము కలిసి మే వస్తున్నాం మాట్లాడుకుంటూ. ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ మళ్ళీ సెంటర్కి వచ్చాం ఫ్రెండ్స్. సెంటర్కి వస్తే రాగానే అటువైపు వస్తగానే ఒక ఒంటే ఒంటే అవుపించింది. మా పెద్దమ్మాయి చిన్న అమ్మాయి అయితే గోల గోల చేశారు, మేము ఒంటే ఎక్కుతాం ఎక్కుతామని. కానీ అసలు ఒంటే ప్రతి అమ్మాయికి చిన్నపిల్ల అయినా పెద్ద పిల్ల అయినా సరే ఫ్రెండ్స్ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్, మనిషికి వంద రూపాయలు తీసుకున్నారు. అసలు మామూలు కాదు. నేనైతే చూసి షాక్ అయ్యా అసలు. అసలు ఎవరైనా సరే ఇంకా మా సోపి ఎక్కిద్దామంటే నేను ఎక్కలే అన్నది మా సోపి. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నతో పాటు వెళ్తుంది. కానీ అసలు ప్రతి ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అయితే పక్కాగా తీసుకున్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, కొద్ది కొద్ది దూరం అలా తీసుకెళ్ళి అలా అలా తీసుకొచ్చారు అంతే. ఎవరు ఎక్కినా సరే హండ్రెడ్ రూపీస్ ఇవ్వాల్సిందే. అలా అయితే మంచి బిజినెస్ కదా, రోజుకి ఎంతమంది ఎక్కుతారో. ఇదిగో మా చిన్న అమ్మాయి మా పెద్ద అమ్మాయి ఇద్దరు ఎక్కారు. జస్ట్ అలా తీసుకెళ్ళారు, ఆ సందులో అలా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మళ్ళీ వెంటనే తీసుకొచ్చారు. కొద్ది దూరం ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో టూ హండ్రెడ్ అలా అలా నుంచి అక్కడ నుంచి కొద్ది దూరం వచ్చారు. కొద్ది దూరం వస్తే ఒక చిన్న చిన్న కారు అవబడింది. కారు కారు అవబడితే మా సోపి అది ఎక్కుదాం అనిపించింది. మా సోపి ఎక్కింది. చూస్తున్నారుగా డ్రైవింగ్ చేస్తుంది మా సోపి. అది ఇంకా ఇది అయితే ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి ఈ కార్ అయితే.
సోబి చూడు చూడు సోబి సూపర్.
జస్ట్ ఇది కూడా అంతే, అలా తీసుకెళ్ళి ఇలా తీసుకొచ్చారు. <laughs> రెండు నిమిషాలు అయిపోయింది. అక్కడైతే అసలు వీళ్ళ ఒక అదొక మంచి బిజినెస్ అయిపోయింది. తీసుకెళ్తున్నాడు. అది రిమోట్ కార్ ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు వాళ్ళందరూ షాపింగ్ చేస్తున్నారు, నేను చూస్తూనే ఉన్నాను. చూసారుగా షాపులు. ఇంకా ఇంకా మా పిల్లలు వంటే ఎక్కారుగా, ఇంకా వంట ఎక్కి అలా తీసుకొచ్చి ఇలా తిప్పి వచ్చారు. ఇంకా అక్కడ మొత్తం పని పూర్తి చేసుకుని ఇలా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఇంకా ఆ రోజు లాస్ట్ రోజు ఫ్రెండ్స్ మార్నింగ్ టిఫిన్ చేసాం. టిఫిన్ రేట్ అయితే మామూలు లేదు. దాదాపు మేము ఒక ఐదుగురు చేసాం, అయిపోయింది ఫ్రెండ్స్. టిఫిన్ చేసి వచ్చి రూమ్కి వచ్చాం. మొత్తం మొత్తం ప్యాక్ చేసుకున్నాం. ఇంకా ఇంటికి ఇంటికి వెళ్దామని స్టేషన్కి స్టేషన్కి వద్దామని మా బ్యాగులు మొత్తం ప్యాక్ చేసుకుని రూమ్ క్లోజ్ చేసి ఇంకా బండిలో ఎక్కి ఇంకా వస్తున్నాం ఫ్రెండ్స్, స్టేషన్కి వస్తున్నాం. చూసా దారిలో చూశాను రోడ్డు పక్కల చాలా. అక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ రోడ్డు పక్కల ఉంటాయి ఇల్లు, మరి ఒక ఊర్లాగా ఏం ఏముండదు, ఎక్కువ రోడ్డు కానుకొని ఉంటాయి. అక్కడ పొలాల్లో ఇల్లు ఉంటాయి ఫ్రెండ్స్. హైలైట్ హైలైట్ అంటే అదే, ప్రతి పొలంలో ఒక ఇల్లు కంపల్సరీగా ఉండిద్ది. అది రేకుల షెడ్ లాగానే ఉంటాయి. చూస్తున్నారుగా ఈ పొలం, పొలం మధ్యలో ఇల్లు. ఇదే ఫ్రెండ్స్ ఇంకా స్టేషన్కి వచ్చేసాం ట్యాక్సీలో. అందరం వచ్చి ఫ్యామిలీ మొత్తం వచ్చేసాం ఫ్రెండ్స్ ట్యాక్సీలో. ఇదే ఫ్రెండ్స్ మా Shirdi tour, three days tour friends.
ఇందురా మీది Rama.
సక్సెస్ఫుల్గా త్రీ డేస్ టూర్ ముగించుకొని మళ్ళీ రిటర్న్గా స్టేషన్కి వచ్చాము ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన కాడ నుంచి ఒకటే వర్షాలు. మేము ట్రైన్లో జర్నీ చేసి ఇంకా రిటర్న్గా వస్తుంటే వర్షం పడింది ఫ్రెండ్స్. చిన్న క్లిప్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తాయి. Thank you friends అందరికీ. బాయ్.